భారత్తో సంబంధాలపై కీలక వ్యాఖ్యలు చేశారు ట్రంప్. అమెరికాకు భారత్ దూరమైందని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. మోదీ, పుతిన్, జిన్పింగ్ ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ట్రంప్. భారత్తో పాటు రష్యాను కూడా తాము కోల్పోయామన్నారు ట్రంప్. కుట్రబుద్ధి ఉన్న చైనాకు ఆ రెండు దేశాలు దగ్గరయ్యాయని చెప్పారు. ఆ మూడు దేశాల మైత్రి చాలా కాలం కొనసాగొచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ట్రంప్ పోస్టుపై స్పందించేందుకు విదేశాంగ శాఖ నిరాకరించింది. భారత్పై సుంకాలు విధించినందుకు ట్రంప్ మనోవేదనకు గురవుతున్నారు. భారత్తో పాటు చైనా, అమెరికా దూరమయ్యాయని, చైనాకు దగ్గరయ్యాయని మదన పడుతున్నారు. ఎస్సీఓ సదస్సులో మోదీ, పుతిన్, జిన్పింగ్ల ఫోటోను తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో షేర్ చేశారు ట్రంప్.
సుంకాలతో దెబ్బతీసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ దూరమైనందుకు బాధపడుతున్నారు. భారత్తో పాటు రష్యా తమకు దూరమైనట్టు అని భావిస్తున్నట్టు తెలిపారు ట్రంప్. చైనాకు ఈ రెండు దేశాలు దగ్గరయ్యాయన్నారు. ఎస్సీఓ సదస్సులో మోదీ, పుతిన్, జిన్పింగ్ల ఫోటోను తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో షేర్ చేశారు ట్రంప్. మూడు దేశాల మధ్య మైత్రి చాలా కాలం కొనసాగుతుందని భావిస్తున్నట్లు పేర్కొన్నారు ట్రంప్. టియాన్జిన్ వేదికగా జరిగిన సీఓ సదస్సులో మోదీ, పుతిన్, జిన్పింగ్ సుంకాలకు విరుగుడుపై లోతుగా చర్చించారు. దీనిపై స్పందించారు ట్రంప్. మరోవైపు అమెరికాలోని ప్రముఖ టెక్నాలజీ సంస్థల అధిపతులు, సీఈఓలకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విందిచ్చారు. వైట్ హౌస్లోని మెలానియా ట్రంప్ ఆధ్వర్యంలో జరిగిన ఏఐ ఈవెంట్ అనంతరం ఈ డిన్నర్ ఏర్పాటు చేశారు. దీనికి Tim Cook, Sundar Pichai, Zuckerberg, Satya Nadella వంటి పలువురు టెక్ దిగ్గజాలు హాజరయ్యారు. ఈ సందర్భంగా అమెరికాలో పెట్టుబడుల గురించి ట్రంప్ వారిని సూటిగా ప్రశ్నించారు. ఇన్నాళ్లు మీరు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టింది చాలు, ఇక స్వదేశానికి తిరిగి రండి, ఎంత పెట్టుబడి పెడతారు అంటూ యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ను ట్రంప్ అడిగారు.